మనసిస్తావా పార్ట్ 1. ఢిల్లీ మహానగరంలోని వసంత్ విహార్ ఏరియాలో ఉన్న పెద్ద బంగ్లా అది. చూడటానికి ఫుల్లీ ట్రెండీ ఫర్నిచర్తో ఉన్న పెద్ద బంగ్లా అయినా కూడా అక్కడ పనిచేసేది మాత్రం కేవలం ఇద్దరు మనుషులు మాత్రమే. అది కూడా మగవాళ్ళు. అంతకు మించి ఆ బంగ్లాలోకి ఎవరికీ ఎంట్రీ ఉండదు. ఇక బయట అయితే ఆ గార్డెన్ కోసం ఇంకో నలుగురుంటారు. అలాగే అక్కడ ఉండే కుక్కల కోసం ఇంకో ముగ్గురుంటారు. ఇక సెక్యూరిటీ అయితే పగలు ఇద్దరు, రాత్రికి ఇద్దరు లెక్క మొత్తం నలుగురుంటారు. చూడటానికి ఎంత క్లాసీగా ఉన్నా ఆ బంగ్లా ఉంటుందో అంతే బ్యూటిఫుల్గా గార్డెన్ ఉంటుంది. దానిలో అన్ని విదేశాల నుంచి తెప్పించిన మొక్కలే ఉంటే వాటి పరిరక్షణ కోసం నలుగురు మనుషులుంటారు. వాళ్ళ పనిలో ఎటువంటి నిర్లక్ష్యం అయినా మొక్కల్లో వెంటనే కనబడుతుంది. ఆ వెంటనే వాళ్ళ జాబుతో పాటు తీవ్రమైన పనిష్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆన్ డ్యూటీలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండవలసిందే. ఒక్క వాళ్ళే కాదు, అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా ప్రతి నిమిషం అలర్ట్గా ఉండాలి. అలా అయితేనే అక్కడ జాబ్ ఉంటుంది. అలాంటి అంత మెయింటెనెన్స్ జరిగే ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారు అంటే కేవలం ఒకే ఒక పర్సన్ ఉంటాడు. అతనే శౌర్య ఖన్నా. వయసు 27 సంవత్సరాలు. ఖన్నాస్ ఎంపైర్ మొత్తానికి ఏకైక వారసుడు. అలాగే జీవితంలో కూడా ఒంటరివాడు. అతని వెనుక ముందు ఎవరూ లేరు. తన చిన్నతనంలోనే అమెరికాలో చదువుకుంటున్న తన దగ్గరికి వచ్చి వెళ్తూ ఉండగా ఫ్యామిలీ మొత్తం ఫ్లైట్ ఎయిర్ క్రాష్ అయ్యి చనిపోయారు. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాడు. అతను చిన్నతనంలో మనసుకి అయిన గాయం వల్ల ఇప్పుడు అతని శరీరంలో మనసు అనేదే లేదు. అతని శరీరంలో మనసు అనేదే లేదు. అందుకే దేనికి చలించడు. తన చదువు పూర్తయిన తర్వాత ఇండియాకు వచ్చేసిన అతను ప్రస్తుతం ఒక రిచెస్ట్ బిజినెస్ మ్యాన్. ఇంకా చాలా అందమైన హీరో. అందం ఎంత ఉందో పొగరు అంతకంటే ఎక్కువగా ఉంది. దేనికి భయపడడు. అలాగే దేనికోసం రాజీ పడడు. తను అనుకున్నదే జరగాలి, జరిగేలా చేసుకునే మనస్తత్వం. ఎవరూ లేని ఒంటరి అయినా అతను జాలి, దయ, ప్రేమ, అభిమానం అనే మాటలకి చాలా దూరం. బంధం, బంధుత్వం అనే తన డిక్షనరీలోనే లేవు. ఉండాలని కోరిక కూడా ఉండదు. పనికి దగ్గరగా మనుషులకి దూరంగా ఉంటాడు.
అనేకంటే అసలు ఎవరినీ పట్టించుకోడనే చెప్పాలి. ఎప్పుడూ మౌనంతో గాంభీర్యంగా ఉండే అతనిని చూస్తే ఆఫీసులో అందరికీ చాలా భయం. కారణం? డిసిప్లైన్గా లేకపోతే ఎదుటివారి పరిస్థితి కానీ తన బిజినెస్కి ఏమైనా ప్రాబ్లమ్ అని ఆలోచించే మనిషి కాదు అతను. అటెండర్ దగ్గర్నుండి మేనేజర్ వరకు నిమిషంలో పీకేయడమే కాకుండా ఎవరికైనా ఒకే పనిష్మెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది అతని దగ్గర. ఇక ప్రస్తుతం అతను తన జిమ్లో వర్కవుట్స్ పూర్తి చేసుకొని రూమ్కి రావడమే మందు బాటిల్ ఫుల్ ఎత్తేసి అది పూర్తయిన తర్వాత ఖాళీ బాటిల్ పక్కన పడేసి ఒకసారి తల విదిలించి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇదేంటి అని ఆశ్చర్యపోకండి. అది అతని డైలీ రొటీన్. ప్రాణాలు అంటే ఏమాత్రం లెక్కలేదు. సో మొండివాడు. అయినా అతనికి హెల్త్ కూడా లొంగుతుంది అంతే. 20 నిమిషాల్లో రెడీ అయి కిందకి వచ్చిన అతను పనులన్నీ పూర్తిచేసి తన ఎదురుగా వినయంగా నిలబడి ఉన్న పనివాళ్ళని చూసి బయటకు నడిస్తే వాళ్ళు అతని వెనుకనే నడిచి పెద్ద కోట తలుపులలాగా ఉన్న తలుపులని మూసి తాళం వేసి అతనికి ఇచ్చి పక్కకి నిలబడ్డారు. కీస్ అందుకున్న అతను ఒకసారి అక్కడే నుండే గార్డెన్ మొత్తాన్ని చూస్తూ ఉండగానే కార్ డ్రైవర్ కార్ తీసుకువచ్చాడు. తన ముందుకి రాగానే డ్రైవర్ దిగిపోతే అతను కార్లో కూర్చొని స్టార్ట్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. తొమ్మిదో గంట కొట్టేటప్పటికి అందరూ ఆఫీస్లో ఉండాలి అనేది ఆ కంపెనీ రూల్ కాగా శౌర్య వచ్చినా రాకపోయినా డిసిప్లైన్గా ఉండాలి అనేది అతని రూల్. తను రాకముందే కుప్పిగంతులు వేసే అవకాశం కూడా ఎవరికీ ఇవ్వడు. దానికి ఉదాహరణ చూద్దాం ఇప్పుడు. చైర్మన్ ఇంకా రాలేదు అన్న ధీమాతో స్టైల్గా చేతికి నెయిల్ పెయింట్ వేసుకుంటూ ఇష్టానికి నవ్వుతూ వాగుతూ పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయడమే కాకుండా తన పని తాను చేసుకుంటూ అటెండర్తో వాటర్ అని అవి ఇవి అని పనులు చేయించి చైర్మన్ రావడం చూసి సైలెంట్గా తన ప్లేస్లో కూర్చుని సిస్టమ్ ఆన్ చేసింది నీత. శౌర్య రావడమే అందరూ లేచి వినయంగా గుడ్ మార్నింగ్ చెప్పగా వాళ్ళ వైపు కూడా చూడకుండా డైరెక్ట్గా తన ఛాంబర్లోకి వెళ్ళిన అతను సిస్టమ్ ఆన్ చేసి ఒక్కసారి తను రాకముందు సీసీ ఫుటేజ్ చూసి వెంటనే అటెండర్ కోసం బెల్ మోగించగా లోపలికి వెళ్ళిన అతను వెంటనే బయటకు వచ్చి నీత జాబ్ పోయినట్టు రెడీ చేసిన పేపర్ తెచ్చి ఆమె చేతిలో పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోగా. అది చూసి షాక్ అవుతూ చైర్మన్ అంటే భయం ఉన్నా కూడా తన తప్పు ఏంటో తెలుసుకోవాలని కోపంగా నడిచింది అతని దగ్గరికి. అప్పటికి కూడా ఇంకా వేరే ఫ్లోర్ ఫుటేజ్ చూస్తున్న అతను చూపు ఒక అమ్మాయి దగ్గర ఆగింది. ఇంకా ఉంది పాపం పాప చాలా ఆవేశంగా వెళుతుంది పాపం. ఏం చేయాలనో చూద్దాం పాప కోసం ఏం పనిష్మెంట్ ఎదురుచూస్తూ ఉందో. ఇకపోతే వాడిని ఎవరైనా ఏం చేయగలరు? తన కోసం పార్ట్నర్గా అనే అమ్మాయి ఉండి ఉంటే ఎలా ఉంటుంది? తనని ఎలా మారుస్తుందో చూద్దాం. హీరోయిన్ని కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. బట్ హీరోకే టైం చాల్లేదు. రేపు హీరోయిన్ని దించుదాం. చదివి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే కంటిన్యూ చేద్దాం పార్ట్ 2, లేదంటే ఆపేద్దాం. ఇంకో విషయం ఏమిటంటే హీరో గురించి ఇంకా పూర్తి కాలేదు. బాబు ఒక రేంజ్లో ఉండే రాక్షసుడనమాట. అర్థమయిందా రాజా? మరి అలాంటి వాడిని ఎవరు భరిస్తారు? ఎలాంటి అమ్మాయి వస్తుందో పార్ట్ 2లో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.